హలో అండి, welcome back to Mummies one. ఈరోజు మన ఛానల్లో కోకోనట్ కుకీస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ప్రీవియస్ వీడియోలోని బటర్ కుకీస్ కూడా చెప్పాను. బట్ అవి ఇవి ఒకటే అనుకుంటారు, బట్ కాదండి. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మారుతూ ఉంటాయి, అలాగే టెంపరేచర్ కూడా మారుతూ ఉంటుంది. ఈ కోకోనట్ కుకీస్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకి చాలా హెల్దీ అనమాట. హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఎలా చేయాలో ప్రాసెస్ చెప్తున్నాను. ఒక బౌల్లోకి అన్సాల్టెడ్ బటరు ఒక హాఫ్ కేప్ వరకు తీసుకోవాలి. మీరు ఈ బటర్ ప్లేస్లోని నెయ్యిని కూడా వాడుకోవచ్చు. నెయ్యిని కూడా మనకి రూమ్ టెంపరేచర్లోనే ఉండాలన్నమాట. సో బటర్ని చూస్తున్నారు కదా, మంచిగా రూమ్ టెంపరేచర్లో ఉంటే ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో అప్పుడే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీసి వాడకండి, అలాగా మెల్ట్ కూడా చేయకండి. సో సాఫ్ట్ పీక్స్లోకి వచ్చిన తర్వాత బెలూన్ విస్కర్ తోటి ఇలా మెల్ట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ పౌడర్ని అయితే తీసుకోవాలన్నమాట. డైరెక్ట్గా షుగర్ వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. మనం కుకీస్కి ఎప్పుడు కూడా డైరెక్ట్ షుగర్ అనేది వాడకూడదండి. షుగర్ పౌడర్నే యూజ్ చేయాలి. ఎందుకు అంటే అది బటర్లో వేసిన తర్వాత మంచిగా మెల్ట్ అవుతుంది. అదే డైరెక్ట్ షుగర్ వేసారంటే మెల్ట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది అనమాట. చాలా ఎక్కువసేపు మీరు బ్లెండ్ చేయాల్సి వస్తుంది. సో షుగర్ పౌడర్ అంటే ఈజీగా మన బటర్లోని మెల్ట్ అయిపోతుంది. సో ఈ రెండు కలిపిన తర్వాత ఇలా సాఫ్ట్గా పేస్ట్ లాగా అవుతుంది. ఆ తర్వాత ఇందులోని హాఫ్ కప్ వరకు కోకోనట్ పౌడర్ వేసుకోవాలి. ఇది డ్రై కోకోనట్ పౌడర్ అనమాట. అలాగే పచ్చిది అయితే అస్సలు వాడకండి, మనకి స్టోరేజ్ పర్పస్ అయితే అస్సలు ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. సో కనీసం 2-3 డేస్ అయినా ఉండాలి కదా. ఇలా డ్రై కోకోనట్ వేసుకుంటే మాత్రం మనకి కంపల్సరీగా 1 or 10 days వరకు నిల్వ ఉంటాయి. మనం ఎయిర్టెల్ బాక్స్లో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట డ్రై కోకోనట్ వేసుకుంటే. సో మీరు కూడా డ్రై కోకోనటే వేసుకోండి, మన షాప్స్లో అవైలబుల్గా దొరుకుతాయి. ఆ తర్వాత 1 కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండిని యూజ్ చేస్తాను, ఎందుకంటే హెల్దీ వర్షన్లో చేస్తాను కాబట్టి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లోని మైదాని కూడా వాడుకోవచ్చు. బట్ మైదాని ఎందుకు వాడట్లేదు అంటే చాలామంది మైదా అంటే పిల్లలకి పెట్టకూడదు అని అంటున్నారు కాబట్టి, సో హెల్దీ వర్షన్లో చెప్తున్నాను కాబట్టి గోధుమ పిండిని వాడండి. మీకు నచ్చితే మైదానైనా యూస్ చేసుకోవచ్చు, అది మీ చాయిస్కే వదులుతున్నాను అనమాట. సో రెండు బాగా అన్నీ బాగా మిక్స్ చేసిన తర్వాత బెలూన్ విస్కర్ని తీసి పక్కన పెట్టేసి ఇందులోనే ఫ్లేవర్ కోసం వెనీలా ఎసెన్స్ని 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. మీరు వెనీలా అనే కాదు, పైనాపిల్ వేసుకోవచ్చు, స్ట్రాబెర్రీ వేసుకోవచ్చు, మీకు నచ్చిన ఫ్లేవర్స్ వేసుకోవచ్చు. లేదు మాకు ఇలా కెమికల్ది అవసరం లేదు అనుకుంటే మీరు ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, దాన్నైనా మంచిగా పౌడర్ చేసి వేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు బ్యాటర్ అనేది అంతా పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ఇందులోని ఒక 2 or 3 table spoon వరకు పాలనైతే యాడ్ చేస్తున్నాను. ఇది కాచి చల్లార్చిపోయిన పాలు అనమాట. సో అవి ఎక్కువగా యూజ్ చేయకండి, ఒక జస్ట్ 2-3 స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత అన్నీ కూడా మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇది చపాతీ ముద్దలా అంటే మరీ గట్టిగా కాదు, అలాగా బాగా సాఫ్ట్గా కూడా కాదు, కొంచెం సాఫ్ట్గా కొంచెం హార్డ్గా ఉండేటట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవాలి. అంటే మనకి డవ్ అనేది వేలు పెట్టి లోపలికి నొక్కితే సాఫ్ట్గా దిగేటట్టు చూసుకోవాలన్నమాట. సో మీరు వీడియోలో చూస్తుంటే నేను ఎలా కలుపుతున్నా అనే పద్ధతి కూడా మీకు ఈజీగా అర్థమైపోతుంది. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమనేది. సో ఇలా మొత్తం అంతా సాఫ్ట్గా కలిపిన తర్వాత దీని మీద ఒక క్లాత్ని పరుచుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. సో ఈలోపు మనం ట్రైని బటర్ పేపర్ వేసి సిద్ధం చేసి పక్కన పెట్టుకుందాము. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత డ్రై కోకోనట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సాఫ్ట్గా అయిన మనకి ఈ డవ్ ఉంటుంది కదా, దీన్ని చిన్న చిన్న బాల్స్ అంటే మనకి కోకోనట్ కుకీస్ ఎంతవరకు సైజ్ కావాలో అనేది ఆ సైజ్ తీసుకోవాలి. మ్యాక్సిమం ఒక నిమ్మకాయ సైజ్ అంత డవ్ని తీసుకొని రౌండ్గా చుట్టుకొని దాన్ని జస్ట్ ఇలా రెండు చేతుల మధ్యన నొక్కితే కొంచెం చిన్న సైజ్ కుకీలా రెడీ అవుతుంది. దాన్ని మనం డ్రై కోకోనట్లోని వన్ సైడ్ డిప్ చేసుకుంటే ఆ కోకోనట్ మొత్తం స్టిక్ అవుతుందన్నమాట. దాన్ని మనం బేకింగ్ ట్రేలోని పెట్టేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే రెండు వైపులు కూడా కోకోనట్ అనేది అద్దకూడదండి. వన్ సైడ్ అద్దుకొని బటర్ పేపర్లో పెట్టుకోవాలి. రెండు సైడ్లు అద్దుకుంటే ఏంటంటే ఆ వేడికి కిందన కోకోనట్ అనేది మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. సో ఇలాగే మొత్తం కుకీస్ అన్నీ రెడీ చేసి ట్రేలోనైతే పెట్టేసుకోవాలి. మీరు స్టవ్ మీద బేక్ చేసుకున్న 20 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకోవాలి. అదే ఓటీజీలో అయినా 20 మినిట్స్ ముందు ప్రీహీట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఓటీజీలోనైతే బేక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను ఓటీజీని 20 మినిట్స్ ముందే బేక్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని 160 డిగ్రీస్ దగ్గర 30 మినిట్స్ బేక్ చేసుకుంటే మన కుకీస్ అనేవి రెడీ అయిపోతాయి. సో చూసారు కదా, ఇది ఓటీజీ అనమాట. నాది ఉషా కంపెనీ ఓటీజీ అండి. 60 లీటర్స్ అయితే తీసుకున్నాను. సో మీ దగ్గర ఏ కంపెనీదైనా సరే ఇదే ప్రాసెస్లోనే వాడండి. సో మంచిగా కుకీస్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇవి బాగా చల్లారిన తర్వాతే మన సర్వింగ్ ప్లేట్లోకి అనేది తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కుకీస్ చాలా మంచిగా బేక్ అయిపోయాయి. ఇప్పుడు నేను సర్వింగ్ ప్లేట్లో తీసి టేస్ట్ అనేది మీకు తిని చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మనం బేక్ అయ్యేటప్పుడే కుకీస్ స్మెల్ అనేది చాలా బాగా వస్తాయి. కోకోనట్ కూడా వేసాం కాబట్టి ప్రతి ఒక్క బైట్లోని మనకి ఆ కోకోనట్ ఫ్లేవరు అనే టేస్ట్ కూడా మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండి, చాలా హెల్దీ వర్షన్, పిల్లలకైతే కంపల్సరీగా నచ్చుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ బాయ్.